హాయ్ ఫ్రెండ్స్, మున్నంగి గ్రామంలో ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున పెద్దల సమక్షంలో ముత్యాలమ్మ, మారెమ్మ, మద్దిరావమ్మ గ్రామ దేవతలకు ముహూర్తం నిర్ణయించడం జరిగింది. పెద్దల సమక్షంలో కొలుపులు.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర కార్తీక మాస బహుళ నవమీలు ఆదివారం అనగా ఇరవై నాలుగో తారీఖు పదకొండో నెల ఇరవై ఇరవై నాలుగు తేదీన మున్నంగి గ్రామంలో ముత్యాలమ్మ, మారెమ్మ, మద్దిరామమ్మ దేవతలకు కొలుపులకు ముహూర్తము పెద్దల సమక్షము నిశ్చయించడమైనది.
ఏమండి ఏమండి ఒక్క నిమిషం ఆగండి.
అదేవిధంగా పదిహేనో తారీఖు పదకొండో నెల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం తేదీన శుక్రవారం భానుపూజ, పదిహేడో తారీఖు పదకొండు ఇరవై ఇరవై నాలుగు ఆదివారం రోజున పుట్లమ్మ గంగారమ్మలకి సద్ది నైవేద్యాలు. ఈ పై కార్యక్రమాలు మున్నంగి గ్రామ పెద్దల సమక్షమున నిశ్చయించడమైనది. శుభం భూయాత్. మునికోటిపురం ఈరోజు రాసుకున్న డేట్ అండి పదమూడో తారీఖు పదకొండో నెల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరపు తేదీ.
ఓకేనా? ఇదిగో నాన్న.
సరే అయితే సరే అయితే ఈ రోజునైతే రాసుకున్నాం కాబట్టి కొత్తగా పసుపు కొట్టే పనులు ఏవి చేయొద్దు. అంటే పెళ్లికి సంబంధించిన పనులు తప్ప ఇత్యాది మిగతా ఏవైనా ఎప్పుడో అనుకున్నటువంటి ఆల్రెడీ రాసుకున్నటువంటివి ఏవైతే ఊర్లో ఏవైనా చిన్నవాటివి గృహప్రవేశాలు ఇలాంటివి ఏమన్నా అనుకున్న ఉంటే చేసుకోవచ్చే తప్ప ప్రత్యేకంగా ఇప్పుడు మన ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళి పసుపు కుంకుమ పెట్టడం అని, లేకపోతే ఈ నాలుగు రోజుల్లో పసుపు కుంకుమ పెట్టుకొని లగ్నపత్రికలు రాసుకోవడం, పెళ్ళిళ్ళు జరుపుకోవడం ఇలాంటివి తప్ప మిగతా ఏ పనులైనా కానీ చేసుకోవచ్చు. దీని తరువాత ఇక్కడి నుంచి ఏంటంటే మన వాళ్ళు కొత్తగా కాపురాలు పెట్టాలనుకుంటారు. ఇప్పుడే ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా కొత్తగా కాపురాలు పెట్టడానికి కూడా ఈ నాలుగు రోజులు ఆగి ఈ ఇరవై నాలుగు తర్వాత కొలుపులు అయిపోయిన తర్వాత అమావాస్య కూడా అయిపోతుంది, మార్గశిర మాసంలో చూసుకొని పెట్టుకోవచ్చు. అంతేగాని మిగతా ఏ పనులు అయితే ఉన్నాయో రోజువారి పనులన్నీ చేసుకోవచ్చు. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపాలు పెట్టేవి ఏవైతే చేసుకునే రోజు పూజలు అలాంటివి వ్రతాలు ఏవైతే ఇంట్లో చేసుకునే ఉంటాయో అంతవరకు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే చాలామంది గౌడాస్ ఏంటంటే అటు సైడు కేదారేశ్వర వ్రతాలు అవి ఇవి చేసుకుంటూ ఉంటారు.
అవును,
శుభ్రంగా చేసుకోవచ్చు, దానికి దీనికి సంబంధం ఏమీ లేదు.
నిరభ్యంతరంగా కేదార్నవమి చేసుకోవచ్చు.
దాని తర్వాత సత్యనారాయణ వ్రతాలు కార్తీక మాసంలోనే చేసుకుందాం అనే వాళ్ళు ఉంటారు, వాటి వరకు కూడా చేసుకోవచ్చు.
అవును,
ప్రత్యేకంగా ఇప్పుడుకిప్పుడు మొదలుపెట్టి ఇంట్లో పందిరేసే పనులు తప్ప వేరేవేవైనా కానీ చేసుకోవచ్చు.
పందిరేసేవంటే కేవలం ఒకటే, పెళ్లికి సంబంధించిన పనులు తప్ప మిగతా ఏవైనా కానీ అంతకు ముందే అనుకుని ఉంటే, ఆల్రెడీ లగ్నం ఏదైనా రాసుకుని ఉంటే గృహప్రవేశాలు ఇత్యాదులు చేసుకోవచ్చు.
పెళ్ళి, గృహప్రవేశం.
కానీ ఇక మీదట అనుకోవడానికి దేనికి కూడా అవకాశం లేదు.
నిన్నటి నిన్నటి దాకా ఏదైనా
ఇప్పుడు రేపు పౌర్ణం ఉండేవాళ్ళు కొంతమంది సందర్భంగా అటు ఇటు అని అనుకుంటున్నారు. ఒక పౌర్ణానికి దీనికి ఏం
పౌర్ణానికి దీనికి సంబంధం ఏమీ లేదు.
సోమవారం ఉండా పౌర్ణం ఉండా ఉపవాసం
నిత్యం నిత్యం పూజ చేసేవాళ్ళు ఉంటారు కార్తీక మాసం మొత్తం. వాళ్ళు దీపారాధనలు పూజలు ఏం ఆపుకోవక్కర్లా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు, చేసుకొని కొలుపులకు రావచ్చు.
అది ఎవరి పనులు
అది
ఎవరి పనులు వాళ్ళయే.
ఈ మాస దీక్షగా చేసుకునేది ఆపక్కర్లేదు. కొత్తగా ఇప్పుడు ముహూర్తం పెట్టుకునేవి అవి ఆపమని చెప్పి కొలుపులు అయిన దాకా, మళ్ళీ అయిపోయిన తర్వాత మార్గశీర్ష మాసంలో మళ్ళీ కంటిన్యూ. అది ఇప్పుడు వరకు లగ్నం పెట్టుకుంటే ఆపక్కర్లేదు.
ఇంకా ఇంకేమన్నా అనుమానాలు?
ఏముందంటే పొరుగురు నుంచి ఎవరైనా వచ్చారని ఆడపిల్లలు వచ్చారు, ఆడపిల్లలు వచ్చి మళ్ళీ వెళ్ళొచ్చా? అది ఏంటంటే కొంతమంది వెళ్ళకూడదు అని చెప్పి అనేది ఒక సందేహం.
ఆడపిల్లలు వచ్చి వెళ్ళొచ్చు.
ఆడపిల్లలు వచ్చి వెళ్తుంటే రావచ్చు, వెళ్ళొచ్చు, కానీ ఆ రోజుకి ఇక్కడ తప్పకుండా రావాలి కొలుపుల రోజున.
కాదు, పిల్ల తల్లులు ఉన్నారనుకోండి, పిల్ల తల్లుల్ని కొత్తగా పంపించాలంటే పంపించేయటం.
అది ఇప్పుడు ఆడపిల్లలు వచ్చారండి మన ఇంటికి, మళ్ళీ ఆ రోజున తప్పకుండా మధ్యలో వెళ్ళినా ఆ రోజుకి ఇక్కడ ఉండాలి, అంతేగాని ఇన్నాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు.
కొలుపులు మట్టి గట్టిగా రావాలి.
ఆ రోజు రావాలి.
బాయ్.
వారం పేరు కూడా చెప్పు.
మహాలక్ష్మమ్మ తల్లికి, అంకమ్మ తల్లికి మాను పూజ జరిగిందో
తర్వాత తర్వాత ఆదివారం,
అందంగా. తర్వాత పదిహేడో తారీఖు ఆదివారం పుట్టలమ్మ తల్లికి, గంగానమ్మ తల్లికి సత్యనారాయణ తేవాలు.
తర్వాత ఇరవై నాలుగు ఆదివారం.
ఇరవై నాలుగో తారీఖు మధ్యరామమ్మకి, మారమ్మకి, ముత్యాలమ్మకి కొలుపు కొలుతారు.
బాగుంది.